రైతు సోదరులందరికీ మన నమస్కారం. మరి మాది అప్పాజీ dairyfarm. మరి మా అప్పాజీ dairyfarmలో కర్నూలు నుంచి ఒక రైతు వచ్చాడు మా డైరీకి. ఈయనకి మనం ఏడు గేదెలు ఇచ్చాము, ఫ్రీ ట్రాన్స్పోర్ట్ కూడా ఇచ్చాను. ఈయన పేరు తిమ్మప్ప. ఈయన రైతు పేరు వచ్చి తిమ్మప్ప. కర్నూలు కర్నూలు ఊరు నుంచి వచ్చాడు. ఏడు గేదెలు తీసుకున్నాడు. ఎనిమిది లక్షల ఎనభై ఐదు వేలకి ఏడు గేదెలు కూడా నేను ఇచ్చాను. మన అప్పాజీ dairyfarmకి వచ్చాడు నేరుగాని. బరి మీద ఇరవై వేలు పదివేలు తగ్గించి ఇచ్చాను. ట్రాన్స్పోర్ట్ కూడా ఫ్రీ ట్రాన్స్పోర్ట్ ఇచ్చాను. ఈయన ఏ రేట్లో తీసుకున్నాడో ఏ ధరలో తీసుకున్నాడో ఒకసారి రైతు మాట్లాడను. నమస్తేనా?
నమస్తే,
ఏం పేరు అన్న నీ పేరు?
నా పేరు తిమ్మప్ప.
నీ పేరు తిమ్మప్ప. నువ్వు ఎవరు dairyfarm దగ్గరకు వచ్చావు?
అప్పాజీ.
అప్పాజీ dairyfarmకి వచ్చావు. ఎన్ని గేదెలు తీసుకున్నావు?
ఏడు.
ఏడు గేదెలు తీసుకున్నావు. రేట్లు ఏమాత్రం పడ్డాయి? ఏడు గేదెలు కలిసి రేట్ ఎంత?
రేట్ తగ్గించినే ఇచ్చినావు, రేట్ తగ్గించినే ఇచ్చినావు.
ఆ రేట్లు తగ్గించి ఇచ్చాం. ఆ రేటు చెప్పు ఒకసారి.
ఎనిమిది లక్షల ఎనభై ఐదు వేలు, ఎనిమిది లక్షల ఎనభై ఐదు వేలు పడినాయి ఏడు గేదెలు.
ఏడు గేదెలు ట్రాన్స్పోర్ట్ ఫ్రీ ట్రాన్స్పోర్ట్ ఇచ్చానా?
ట్రాన్స్పోర్ట్ ఫ్రీ ట్రాన్స్పోర్ట్, ఏమి ఇబ్బంది లేదు, ఎవరు లేరు.
నీకు ఎటువంటి ఇబ్బంది లేదు కదా? మధ్యవర్తులు ఏమైనా ఉన్నారా మన ఇద్దరికని? ఎవరు లేడు. మన కర్నూలు నుంచి వచ్చాడండి తిమ్మప్ప. అప్పాజీ dairyfarmకి వచ్చి ఏడు గేదెలు తీసుకున్నారండి. ఓకే, నువ్వు మళ్ళీ రావాలా? ఓకేనా?
నేను నా తరఫున పంపిస్తా.
పది మందిని పంపిస్తాను తిమ్మప్ప మన దగ్గరికి అప్పాజీ dairyfarmకి వచ్చి ఏడు గేదెలు తీసుకున్నారు. ఇంకా పది మంది ఇరవై మంది మన దగ్గరికి పంపిస్తానని, రెండోసారి కూడా వస్తానని మన దగ్గరికి రైతు మన దగ్గరికి వచ్చి భరోసా చెప్పాడు. ఓకే, ఈ గేదె వచ్చి తొంభై ఐదు వేలు లక్ష రూపాయలు పడుతుందండి. ఉదయం ఏడు సాయంత్రం ఏడు వస్తుంది. ప్యూర్ murra. మనం శ్రీనిధి లోన్స్ కూడా మనం బాగా ఇస్తూ ఉన్నామండి. ఇప్పుడు లోన్స్ వస్తున్నాయి తెలంగాణ నుంచి కూడానే. శ్రీనిధి లోన్స్ ఏమన్నా ఉంటే మన అప్పాజీ dairyfarmకి నేరుగా రండి. బర్రె మీద ఇరవై వేలు పదివేలు తగ్గించి ఇస్తాను. మరి మా డైరీలో ఎప్పుడు ఎనభై నుంచి లక్ష ముప్పై వేల వరకు కూడా గేదె రేటు ఉంటుంది. ఎప్పుడు ఇరవై నుంచి నలభై గేదెలు మూడు వందల అరవై రోజులు కూడా మన అప్పాజీ dairyfarmలో ఎనభై వేల నుంచి లీస్ట్ వచ్చి ఎనభై వేలు, హైయెస్ట్ వచ్చి లక్ష ముప్పై వేల వరకు కూడా గేదె రేటు ఉంటుంది. మరి రోజు మీద పన్నెండు నుంచి పదహారు పద్దెనిమిది ఇరవై లీటర్లు ఇచ్చే గేదెలు మూడు వందల అరవై ఐదు రోజులు కూడా మన అప్పాజీ dairyfarmలో ఎప్పుడు మూడు వందల అరవై ఐదు రోజులు నెంబర్ వన్ ప్యూర్ murra జాతి గేదెలు, గ్రేడెడ్ murra జాతి గేదెలు, బన్నీ గేదెలు, జాఫరాబాదీ గేదెలు ఎప్పుడు ఇరవై నుంచి నలభై గేదెలు ఉంటాయి. రోజు మీద పన్నెండు నుంచి పదహారు పద్దెనిమిది ఇరవై లీటర్లు ఇచ్చే గేదెలు ఉంటాయి. మరి ట్రాన్స్పోర్ట్ విషయానికి వస్తే ఒక గేదె నుంచి రెండు గేదెలు, మూడు గేదెలు, ఒక గేదె నుంచి రెండు గేదెలు కొనుక్కుని డీజిల్ నిమిత్తం మూడు నుంచి ఐదు కానీ పది కానీ తీసుకెళ్తే ఫ్రీ ట్రాన్స్పోర్ట్ ఇస్తున్నాం. మరి ఈ వారం వచ్చి మన దగ్గరికి యాభై బర్రెలు సేల్స్ ఉన్నదే. ఈ యాభై బర్రెలు ఒక ఇరవై ముప్పై బర్రెలు ఈ వారమే మనం గేదెలు ఇచ్చి ఉన్నాము. తెలంగాణ అతనికైతే ఒక పది గేదెలు, శ్రీనిధి లోన్స్ అని పది గేదెలు ఇచ్చాను. hyderabad దగ్గర ఒక ఊరు, hyderabad దగ్గర పట్టణ చెరువు అతను వచ్చి శ్రీనిధి లోను ఆయన మన పది గేదెలు శ్రీనిధి లోన్ ద్వారా ఇచ్చాను. తర్వాత కర్నూలు నుంచి ఒక రైతు వచ్చి ఏడు గేదెలు తీసుకున్నాడు. తర్వాత అనకాపల్లి నుంచి రైతు వచ్చి ఆరు గేదెలు తీసుకున్నాడు. ఇలా చాలామంది రైతులకి మనం ఎప్పుడు వారానికి ఇరవై నుంచి నలభై గేదెలు మన అప్పాజీ డైరీ ఫామ్లో ప్రతి రైతుకు కూడా గేదెలు అందిస్తున్నాను. ట్రాన్స్పోర్ట్ ఆంధ్ర, తెలంగాణ, తమిళనాడు ఎంత దూరం అన్నా ఒక గేదె నుంచి రెండు గేదెలు కొనుక్కుంటే డీజిల్ నింపుతాం. మూడు నుంచి ఐదు కానీ పది కానీ తీసుకెళ్తే ఫ్రీ ట్రాన్స్పోర్టేషను. మరి మా అడ్రస్ వచ్చి తూర్పుగోదావరి జిల్లా జగ్గంపేట మండలం రామవరం గ్రామం. నా పేరు వచ్చి కన్నడ అప్పాజీ. మరి మా అప్పాజీ dairyfarm మా ఓన్ dairyfarm ఇది. రూమ్ స్పెషాలిటీ ఎవరికి వచ్చినా సొంత హౌస్ ఉందండి, హౌస్ దగ్గరే మన రూమ్ స్పెషాలిటీ. ఎంతమంది వచ్చినా కూడా ఇక్కడ అన్ని ఫుడ్ కానీ రూమ్ స్పెషాలిటీ కానీ ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఒకసారి గేదెల రేట్లు కూడా మీకు చూపిస్తాను చూడండి. ఈ గేదె రేటు వచ్చి లక్ష రూపాయలు పడుతుందండి. ఉదయం ఏడు సాయంత్రం ఏడు వస్తుంది పాలు. ఈ గేదె వచ్చి లక్ష ముప్పై లక్ష ఇరవై వేలు పడుతుంది ఈ గేదె. ఇది ఏనేసింది చూసుకోవచ్చు. ఉదయం ఎనిమిది సాయంత్రం ఎనిమిది వస్తుంది పాలు. ఈ గేదె వచ్చి లక్ష రూపాయలు పడుతుంది. ఇది కూడా ప్యూర్ murra సెకండ్ లాక్టేషన్ అండి, ప్యూర్ బ్రీడ్ ఇది కూడా. చూడండి మన దగ్గర గేదెలు నెంబర్ వన్ గేదెలు ఉన్నాయి. ఇదిగో ఇది కూడా సెకండ్ లాక్టేషన్. ఇది తొంభై ఐదు వేలు అలా పడుతుంది, తొంభై ఐదు వేలు పడుతుంది ఇది. చూడండి ప్యూర్ murra జాతి గేదె ఇది తొంభై ఐదు వేలు పడుతుంది. మీకు లీస్ట్ వచ్చి ఎనభై వేలు, హైయెస్ట్ వచ్చి లక్ష ముప్పై వేలు వరకు కూడా గేదె రేటు ఉంటుంది. ఎనభై వేలకి గేదె ఉంది, తొంభై వేలకు ఉంది, లక్ష, లక్ష పది, లక్ష ఇరవై, లక్ష ముప్పై వేలు వరకు గేదె రేటు ఉంటుంది. లక్ష ముప్పైకి ఒక్క రూపాయి కూడా మీరు ఎక్కువ పెట్టాల్సిన అవసరం ఉండదు. మరి మా అడ్రస్ తూర్పుగోదావరి జిల్లా జగ్గంపేట మండలం రామవరం గ్రామం. నా పేరు వచ్చి కన్నడ అప్పాజీ. మాది అప్పాజీ dairyfarm, మా ఓన్ dairyfarm. ఎనభై నుంచి లక్ష ముప్పై వేల వరకు కూడా గేదె రేటు ఉంటుంది. పాలు పన్నెండు నుంచి పదహారు, పద్దెనిమిది, ఇరవై లీటర్లు ఇచ్చే గేదెలు ఎప్పుడు ఇరవై నుంచి అరవై గేదె నా దగ్గర ఎప్పుడు మన ఫామ్లో ఉంటుంది. ట్రాన్స్పోర్ట్ ఒక గేదె నుంచి రెండు గేదెలు కొనుక్కుంటాం. మూడు నుంచి ఐదు కానీ పది కానీ తీసుకెళ్తే మూడు గేదెలు తీసుకుని కూడా ఫ్రీ ట్రాన్స్పోర్ట్. ఆంధ్ర, తెలంగాణ, తమిళనాడు ఎంత దూరం అన్న ఒకసారి ఉన్న గేదెలు కూడా చూపిస్తాను చూడండి. ఈ గేదె వచ్చి లక్ష రూపాయలు పడుతుందండి. ఉదయం ఎనిమిది సాయంత్రం ఎనిమిది ఇస్తుంది. రోజు మీద పదహారు లీటర్లు పాలు ఇస్తుంది. ఇది కూడా ప్యూర్ murra. ఇలా రండి ఒకసారి. haryana బర్రె అనేది ప్యూర్ murra. పొద్దున్న తొమ్మిది సాయంత్రం తొమ్మిది ఇస్తుంది. ఈ బర్రె వచ్చి లక్ష ఇరవై వేలు పడుతుంది. చూడండి జాతి క్వాలిటీ కూడా ఒకసారి చూడండి.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.